Telugus dot com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి visit Telugus dot com.
Congress party దూకుడు కొనసాగిస్తోంది. ఓవైపు ఆరు గ్యారంటీల అమలుపై ఫోకస్ పెట్టిన హస్తం పార్టీ, మరోవైపు లోక్సభ ఎన్నికల్లో పన్నెండు సీట్లు గెలవాలని పక్కా ప్లాన్ అమలు చేస్తోంది. సీఎం రేవంత్ రెడ్డి చైర్మన్ గా తెలంగాణ ప్రదేశ్ ఎన్నికల కమిటీని ప్రకటించింది అధిష్టానం.
లోక్సభ ఎన్నికలపై కాంగ్రెస్ పార్టీ ఫోకస్ పెట్టింది. వివిధ రాష్ట్రాలకు ప్రదేశ్ ఎలక్షన్ కమిటీలను ఏర్పాటు చేసింది. తెలంగాణ ప్రదేశ్ ఎన్నికల కమిటీ చైర్మన్ గా సీఎం రేవంత్ రెడ్డిని అధిష్టానం నియమించింది. సీఎం రేవంత్ తో పాటు మొత్తం ఇరవై ఐదు మందికి కమిటీలో చోటు కల్పించారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, పలువురు సీనియర్ నేతలకు ఈ కమిటీలో అవకాశం దక్కింది. ఎక్స్ అఫీషియో సభ్యులుగా యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, సేవాదళ్ రాష్ట్ర అధ్యక్షులకు ఛాన్స్ ఇచ్చారు. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లోనూ అదే ఊపును కంటిన్యూ చేయాలని భావిస్తోంది. ఈసారి పన్నెండు నుంచి పద్నాలుగు ఎంపీ స్థానాలు గెలవడమే లక్ష్యంగా పెట్టుకున్న పీసీసీ నేతలు మంత్రులను లోక్సభ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలుగా కూడా నియమించారు. వీలైనంత త్వరగా ఆరు గ్యారెంటీలను అమలు చేసి వాటినే ప్రచార అస్త్రాలుగా మార్చుకుని పార్లమెంట్ ఎన్నికలకు వెళ్లాలన్నదే కాంగ్రెస్ పార్టీ ప్లాన్. కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థుల కొరత లేనప్పటికీ మొత్తం పదిహేడు నియోజకవర్గాల్లో పలువురు నేతలు పోటీ పడుతున్నారు. ఇప్పటికే అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ నేతలు కసరత్తు మొదలుపెట్టారు. అతి త్వరలోనే అభ్యర్థులను ప్రకటించి ప్రచారం మొదలు పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీలపై ఆశలు పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ పన్నెండు స్థానాలు గెలుస్తామని, గట్టిగా కష్టపడితే పదిహేను స్థానాలు సాధ్యమే అని లెక్కలు వేస్తోంది. మరి మున్ముందు కాంగ్రెస్ పార్టీ వ్యూహాలు ఎలా ఉంటాయో చూడాలి మరి.
Telugus dot com discussion forum for politics, food, entertainment, technology, topic ఏదైనా ask questions and get or give answers. ఇంకా live chat, blogs, articles, latest news కి విజిట్ తెలుగుస్ డాట్ కామ్.